నమస్కారం. నా పేరు ముల్లేటి వెంకటరావు. మానవ సేవే మాధవ సేవగా 2006 నుంచి 11 వరకు చేసే కార్యక్రమంలో కొంత భాగం ఇది. దీనిలో ముఖ్యంగా చేతి వృత్తులు అంతరించిపోకుండా చేతి వృత్తులపై అనుభవం ఉన్నవారిని తీసుకొని జీవన ఉపాధి సమస్యగా ఉన్నవారికి, నిరక్షరాస్యులకు, ఉపాధి వారికి అన్వేషించే వారికి ఇది ఈ చేతి వృత్తులు నేర్పించి వారి ద్వారా స్వయం ఉపాధిగా స్థాపించితే వారు బ్రతుకుతూ మరో 10 మందికి ఉపాధి మార్గం చూపగలుగుతారనే ఆలోచనతోనే ఈ చేతి వృత్తులు బడిగా స్థాపించడం జరిగింది. దీని వలన వారు బ్రతుకుతూ మరో 10 మందికి ఉపాధి మార్గం చూపడం వలన రాష్ట్రంలో, దేశంలో కొంత నిరుద్యోగ సమస్యని, పేదరికాన్ని నివారించవచ్చనే ఆలోచనతోనే ఇది 2006 నుంచి 11 వరకు చేసే కార్యక్రమంగా కొంత భాగాన్ని తమరికి తెలియజేయడం జరుగుతుంది.